పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిన తర్వాత భారత్ నిర్వహించినటువంటి ఆపరేషన్ సింధూర్ వల్ల పెద్దగా ఏం ఒరిగింది ఏం లేదట. 18 మంది మన పౌరులే చనిపోయారంట ఫరూక్ అబ్దుల్లా చెప్పడం. మరి ఆ 9 ఉగ్ర స్థావరాల్లో 172 మంది ఉగ్రవాదులు చనిపోయింది. పాకిస్తాన్లో 11 ఎయిర్ బేస్లు నాశనం చేసింది. అక్కడ దాదాపు 22 మంది సైన్యం చనిపోయింది. అలాగే పౌరులు చనిపోయింది. అనేక కోట్ల నష్టం, పాకిస్తాన్కి జరిగినటువంటి నష్టం గురించి మాట్లాడడం ఫరూక్ మాట్లాడకపోగా అంత జరిగింది కాబట్టే ఇప్పుడు పాకిస్తాన్కి ఇంత నష్టం జరిగింది భారత్ వల్లని కుమిలిపోతున్నాడు ఫరూక్ అబ్దుల్లా. అందుకే ఇప్పుడు ఏమంటున్నాడు, మనం పాకిస్తాన్తో కలిస్తే ఈ ఆపరేషన్ సింధూర్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు, వాళ్ళు కూడా పహల్గామ్లో దాడి చేసేవాళ్ళు కాదు, ఈ డాక్టర్స్ కూడా ఉగ్రవాదులుగా మారేవాళ్ళు కాదు, మనం స్నేహపూర్వకంగా ఉండాలంటే పాకిస్తాన్తో కలవాలి. అందుకే నాకు ఒకసారి ఒక మాట గుర్తొస్తుంది, అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు, శత్రువులైనా మార్చొచ్చు కానీ పాకిస్తాన్ వాడిని మార్చలేము అన్నారు. అది నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. కాబట్టి వాడిని మనం మార్చలేమంటే వాడితో కలవాల్సిందే, వాడితో కలిస్తే వాడు ఇలాంటివి చేయడు కదా అని ఫరూక్ అబ్దుల్లా మాట్లాడుతున్నాడు. అంతేకాదు, డాక్టర్స్ ఎందుకు ఉగ్రవాదులుగా మారారో మనం తెలుసుకోవాలి, వాళ్ళ వెనకున్నటువంటి ఆ యొక్క సిద్ధాంతాలు తెలుసుకోవాలి తప్ప వాళ్ళని గురించి కాదు. వాళ్ళని పట్టుకొని మనం ఏం చేస్తాం, వాళ్ళ మనస్తత్వాలు తెలుసుకోవాలంటున్నాడు. వాళ్ళ మనస్తత్వాలు ఏంటి, నీ మనస్తత్వం ఏంటి? నువ్వు ఉగ్రవాదివే, వాళ్ళు ఉగ్రవాదులే. నువ్వు సీఎం అయ్యావు, ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నావు, ఈ సెక్యులర్ దేశంలో హ్యాపీగా దర్జాగా బ్రతుకుతున్నావు. మొన్నటి వరకు కాంగ్రెస్ నిన్ను పెంచి పోషించింది, మంచిగా నువ్వు ఉన్నావు, పీడీపీ వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఈ బీజేపీ వచ్చిన తర్వాత కదా ఈ 370 రద్దు చేసి మీ యొక్క ఆశలకి తూట్లు పొడిచేసింది. అక్కడ కదా వచ్చింది పెద్ద తంట. ఆపరేషన్ సింధూర్ వల్ల ఏం జరగలేదా? నీ మనసు ఎంత కుమిలిపోయిందో ఆ రోజు 172 మంది ఉగ్రవాదులు చనిపోయినప్పుడు, నీ మనసు ఎంత కకావికలమైపోయిందో 9 ఉగ్రస్థావరాలు కూలిపోయినప్పుడు, నీ మనసు ఎంత ఆవేదనకు గురయ్యిందో పాకిస్తాన్లో 11 ఈ ఎయిర్ బేస్లు కూలిపోయిన తర్వాత, నీ నడ్డి విరిగిపోయినంత ఫీల్ అయింది పాకిస్తాన్ నడ్డి విరిచేస్తే, అంతగా ఫీల్ అయిపోయావు నువ్వు. అందుకు ఈరోజు ఇలాంటి మాటలు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏమి జరగకుండానే ఈరోజు పాకిస్తాన్ మన దారికి వచ్చేస్తుంది. ఈరోజు ఉగ్రదాడి ఇక్కడ ఢిల్లీలో జరిగితే పాకిస్తాన్ ఈరోజు భయపడిపోయి ఎందుకు అక్కడ అంత గజగజ వణికిపోతుంది? మీ ఆసిఫ్ మునీర్ని అడిగి చెప్తుంది, మీ షాబాజ్ షరీఫ్ని అడిగితే చెప్తాడు, ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజాని అడిగితే చెప్తాడు. ఎందుకంటే మీరందరూ చుట్టాలే కదా, ఫోన్ నెంబర్లు నీ దగ్గర ఉంటాయి, ఒకసారి మాట్లాడు మీ సీక్రెట్ ఫోన్లతో. ఆపరేషన్ సింధూర్ అంటే ఏంటో చెప్తారు. ఇంతకుముందు మీ కాంగ్రెస్ పాలన అనుకున్నావా? 2008లో 26/11 దాడులు జరిగిన కిమ్ అనకుండా ఉండడానికి ఫస్ట్ మీ కశ్మీర్లో ఉన్నటువంటి మీ అందరినీ తీసుకెళ్లి పాకిస్తాన్లో పడేస్తే కానీ మాకు బుద్ధి రాదు, మాకు బుద్ధి రాదు. మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి అక్కడ పడేసి అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ తీసుకొచ్చి కశ్మీర్లో పడేయాలి. ఇది జరిగిన రోజే ఈ దేశాలు సుఖంగా ఉంటాయి.